పూర్ణ ప్రజాయతే అని చెప్పి భాగవతం చెప్తుంది. అంటే ఏ గురువు యొక్క అనుగ్రహం ఉంటే దాని చేత మాత్రమే పురుషుడు పూర్ణుడు అవుతాడంటే తను అనుకున్నది అన్నీ సాధించగలుగుతాడట. అయితే అది లేకపోతే ఎవరు చేయలేరు. అయితే గురువు యొక్క అనుగ్రహం ఎలా ఉంటుందంటే మూడు రకాల దీక్షలు ఉంటాయి ఆయన దగ్గర. దృగ్దీక్ష, ధ్యాన దీక్ష, స్పర్శ దీక్ష అని చెప్పి. దృగ్దీక్ష ఏమిటంటే చేప తన గుడ్లు పెట్టి అలా చూస్తూ ఉంటుందట. చూస్తూ ఉంటే ఆ గుడ్లు పెద్దవి దాంట్లో పిల్లలు వస్తాయి. రెండోది ధ్యాన దీక్ష. మన అది తాబేలు ఎక్కడో ఒడ్డుకొచ్చి ఒక చోట గొయ్యి తవ్వి దాంట్లో గుడ్లు పెట్టేసేసి కప్పేసి వెళ్ళిపోతుంది, మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఆలోచించుకుంటూ ఉంటుంది ఎప్పుడు ఎలా ఇది అవి పెరగాలని చెప్పి. అది ధ్యాన దీక్ష. ఆ ధ్యానం వల్ల అవి దాంట్లో గుడ్లోని పిల్లలు వస్తాయి. మూడోది స్పర్శ దీక్ష. ఏమిటంటే కోడి తన ఈ గుడ్లని రెక్కలతోటి పొదుగు కప్పుతుంది. ఆ స్పర్శకి, ఆ వేడికి దాంట్లో నుంచి పిల్లలు బయటకు వస్తాయి. స్పర్శ దీక్ష. ఈ మూడు రకాల దీక్షలు గురువు దగ్గర ఉంటాయి. దృగ్దీక్ష అలా చూస్తూ ఉంటాడు, ఈ విద్యార్థి మంచి అభివృద్ధిలో కావాలని చూస్తూ ఉంటాడు. ఎక్కడ ఉన్నా సరే నా విద్యార్థి మంచి ఎప్పుడూ నెంబర్ వన్గా ఉండాలని కోరుకు ధ్యానం చేస్తూ ఉంటాడు. స్పర్శ దీక్ష అంటే ఆ కుర్రాడు వస్తే నెత్తి మీద చెయ్యి పెట్టి, చెయ్యి చెయ్యి పెట్టడం అంటే దాన్ని ఏమనుకుంటారంటే తెలియదు చాలామందికి, శక్తిపాతం అంటారు దాన్ని. అంటే తన ఉండే తనలో ఉండే శక్తిని ఆ విద్యార్థికి సంక్రమింపజేస్తాడు. అందుచేత శ్రద్ధ లేని వాళ్ళు, ఎక్కడ చదువు లేదు, కష్ట కష్టపడలేని వాళ్ళు కూడా ఈ గురువు యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళు చాలా గొప్ప ఇదిలోకి వస్తారు. అందుచేత ఈ గురు పూర్ణిమ తప్పకుండా గురువుని గురువు యొక్క గురువుల్ని పూజించి ఈ చేయడం అనేది మనకి కృష్ణుడు సాందీపని మహర్షి దగ్గర చదువుకున్నాడు. ఆయన ఎవరు కృష్ణుడు? పరమాత్మ. ఆయన చదువుకోవడం ఏంటి? అన్నీ ఆయనే. అటువంటి ఆయన చదువుకోవడం ఏంటంటే ఆయన పరమాత్మే చదువుకుంటే మనందరం కూడా జాగ్రత్తగా చదువుకోవాలి, గురుసేవ చేయాలని తెలుస్తుంది. అందువల్ల అరవై రెండు అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు కళ్ళు నేర్చేసుకున్నాడు ఆయన. చేసేసిన తర్వాత ఆయన ఏదైనా గురుదక్షిణ ఇస్తాను అడగ ఏమన్నా అడగలను. ఆయన చిన్నప్పుడు ఎప్పుడో కుర్రాడు, ఆయన కొడుకు సముద్రంలో కొట్టుకుపోయాడు, ప్రాణం. అయితే ఈయనకి తెలుసు ఈయన వచ్చినవాడు సామాన్యుడు కాదని. నాకు ఆ పిల్లాడిని తెచ్చిపెట్టాడు, పోయిన పిల్లాడిని. వెళ్ళాడు అక్కడికి. వెళితే సముద్రం దగ్గరికి వెళ్తే అక్కడ పంచజనుడని ఓ రాక్షసుడు ఉన్నారు. ఆ రాక్షసుడు మింగేశాడని తెలుసు. ఆ రాక్షసుని సంహరిస్తే అక్కడ లేడు పిల్లాడు. ఏమైంది? దాంట్లో ఆ శంఖం దొరికింది. అందుకనే పాంచజన్యం. ఆయన పాంచజన్యం పూరించారని ఉంటుంది మీకు భగవద్గీతలో. ఆ పాంచజన్యం పుచ్చుకుని యమనగరానికి వెళ్ళాడు. వెళ్ళాక శంఖం ఊదాడు ఆయన. యమధర్మరాజు పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. వచ్చేసి మహాప్రభు ఏమిటని చెప్పి మా గురుగారు అబ్బాయిని ఇచ్చాను, తీసుకొచ్చి అది. అంచేత అంత గొప్పవాడైనటువంటి కృష్ణ పరమాత్మ లోకుల్లో అందరికీ మనందరికీ తెలియాలని చెప్పి గురువు సేవ చేయాలని చెప్పని ఆ గురు గురుదక్షిణ కూడా ఇచ్చారు. అందుచేత ఈ గురు పూర్ణిమ నాడు గురువుల యొక్క ఇది ఆశీర్వచనం పొందడం మనకి ఎప్పుడూ కూడా అన్ని విధాల శ్రేయస్కరంగా ఉంటుంది. అటువంటి పనిని బీజేపీ వారు ఏం చేతంటే సంప్రదాయాన్ని అనుసరించేవాళ్ళు కదా, ఒక్కటే మాట సనాతన ధర్మం దీన్ని నిలబెట్టడం కోసం ఉంది బీజేపీ. ఆ ఒక్క నాకు నేను చాలా ఒకసారి ఆవేశం వస్తుంటుంది. మా రాహుల్ గాంధీ సనాతన ధర్మాన్ని పాడు చేస్తాను, డిస్ట్రాయ్ చేస్తాను అన్నట్టు వాడితో చేతులు కలిపాడు. అంతే, మధ్యప్రదేశ్లో మొత్తం సంక్రాంతిపోయింది మొత్తం ఆ పార్టీ వెళ్ళిపోయి. ఆ ఇదిలో అప్పటికి మూడు సార్లు నాలుగు సార్లు నుంచి అధికారంలో ఉన్న పార్టీ యాంటీ ఇన్కంబెన్సీ ఉండాలి, లేదు, చక్కగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సీట్లతో మధ్యప్రదేశ్లో బీజేపీ నెగ్గింది. ఏమిటి కారణం అంటే సనాతన ధర్మాన్ని పాటించడమే. దాన్ని నిలబెట్టడానికి మోడీ గారు మనకు ఒక అవతార పురుషుడు, ఆయన యోగి. ఆ యోగి ఆయన అక్కడ ఉన్నాడు. అంచేత మన దేశానికి ఏ విధమైన ఇబ్బంది లేదు. ఆ మోడీ గారు మన ఇంకా ఇంకా ఈ నా ఐదు రాష్ట్రాల్లో ఐదు దేశాల్లో వెళ్ళి ఉత్త అత్యుత్తమైనటువంటి పురస్కారాలు తీసుకుని వచ్చారు. ఇప్పుడు అవి ఇరవై మూడు ఇరవై ఐదు ఇరవై ఐదు అయ్యేట ఇరవై ఇరవై ఏడు ఏమండి, ఇంతవరకు మ్యాక్సిమం మూడు మూడు తీసుకున్నారట ఎవరో ఇదివరకు ఉన్నట్టు ప్రైమ్ మినిస్టర్లో ఒకళ్ళకి రెండు, కొంతమందికి లేవు.
ఇరవై ఏడు ఏడండి.
మన్మోహన్ సింగ్ జీరో, రాజీవ్ గాంధీ జీరో. అటువంటిది పదకొండు సంవత్సరాల్లో ఇరవై ఏడు అత్యుత్తమ పురస్కారాలు పొందినటువంటి వ్యక్తి. అటువంటి మనీ అంటే కలికాలంలో కూడా అది ధర్మం ఒకప్పుడు ఏమవుతూ ఉంటుందంటే కింద పడిపోతుంది. పడిపోయింది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పడిపోయింది. ఆ దారుణమైనటువంటి పరిస్థితి. ఆ ఆ పది సంవత్సరాల్లో ఇరవై లక్షల కోట్ల అవినీతి జరిగింది. నేను అది బాధపడి లెక్కేసుకుంటూ ఉంటాను. ఆ ఇరవై లక్షల కోట్లు ఉంటే అసలు మనకి ఇవి ఎలా ఉండేది? మరి రోడ్లు బంగారంతో వేసేసేవారు మనం.
అవును.
అంచేతన ఆ వేళ ఇరవై నాలుగు ఇరవై లక్షల కోట్లు ఇవాళ మనం దాన్ని క్యాలిక్యులేట్ చేయాలి, చాలా
ఎక్కువ అవుతుంది.
రెండు కోట్లు,
డబుల్ డబల్ డబుల్ అవుతుంది.
అయిపోతుంది అది.
రెండు లక్షల కోట్లు ఉంది.
మరి పాకిస్తాన్ విడిపోయినప్పుడు గాంధీ యాభై కోట్లు ఇప్పించాడంటే ఆ యాభై కోట్లు ఎంత ఎంత డబ్బు ఇవాళ మనకి ఎంత ఉండేది? ఆ వేళ ఆ యాభై కోట్లు ఇవ్వకపోతే మన దేశం ఎంత ఉత్తమ స్థితిలో ఉండేది. అందుచేత అది అయిపోయింది. ఈ కలికాలంలో కూడా ఏమవుతుంటుంది, ఒకసారి మళ్ళీ బ్యా బ్యాలెన్స్ అవుతుంటుంది. ఆ బ్యాలెన్స్ అయ్యి ఆ శతాబ్దం అయిపోయింది, ఈ కొత్త శతాబ్దం ప్రారంభమైంది. ఇంకా ధర్మమే నిలబడుతుంది. ఆ ధర్మాన్ని నిలబెట్టేవారు మోడీ గారు. చాలా సంతోషం. సర్వే.